వనవాసి 21వ భాగం. లవటూలియా అరణ్యంలో అడుగడుగునా ప్రతి పచ్చికలోనూ దూదలిగడ్డి మొక్కలు పువ్వులు విరియబూసి వసంతాగమనాన్ని ప్రకటిస్తున్నాయి. ఈ పువ్వులు చూడ్డానికి ఎంతో అందంగా ఉన్నాయి. నక్షత్రాల ఆకృతి, రంగు పసుపచ్చన, పొడుగాటి సన్నని తీగల మాదిరిగా ఈ గడ్డి మొక్కలు నేలంతా అలుముకుపోయి మట్టి కనబడకుండా కప్పివేశాయి. గడ్డి మొక్కల్లో కణుపు కడుపున పసుపచ్చని నక్షత్రాలు పూశాయి. ప్రభాత వేళకే దారి ప్రక్క ప్రాంతం అంతటినీ వెలిగించి వేస్తూ గడ్డి పువ్వులు విరిసిపోయాయి. పొద్దెక్కుతున్న కొద్దీ ఎండకు పువ్వులన్నీ ముడుచుకుపోయి మొగ్గల రూపం ధరిస్తాయి. మర్నాడు ఉదయానికల్లా మళ్ళీ ఆ మొగ్గలే వికసిస్తాయి. ఒక్కొక్క రోజు బెంగాల్ వెళ్ళిపోవాలని మనసు ఆక్రోశిస్తుంది. బెంగాల్ గ్రామాల సుమధుర వసంతాలను ఊహలోనే సాక్షాత్కరింపజేసుకునేవాణ్ణి. చెరువు గట్టున స్నానం చేసి తడిబట్టలతో ఇళ్లకు నడిచి వెళ్లే తరుణుల విలాసం మనోగోచరం అయ్యేది. మైదానం ప్రక్క పువ్వు పూసిన ఘంటాకర్ణాలు, దబ్బ నిమ్మ తోటల సుగంధ పరిమళం దట్టంగా వ్యాపించి నీడలు నిండిన అపరాహ్న దృశ్యం కనబడేది. విదేశం వెళ్ళాక స్వదేశాన్ని ఎంత బాగా గుర్తించాను. దేశం కోసం ఆవేదన అనేది దేశంలో ఉండగా ఎన్నడూ అనుభవం కాలేదు. జీవితంలో ఇదొక గొప్ప అనుభూతి. ఇది అనుభవించని దురదృష్టవంతులకు జీవితంలో ప్రశస్తమైనదొకటి లోపించిందన్నమాట. దేన్ని గురించి పదే పదే పరిపరి విధాల విశదపరచడానికి ప్రయత్నించి విఫలమవుతున్నానో అది ఒక విచిత్రమైన సౌందర్యానుభూతి. దరి అంతు లేని దుర్గమారణ్య ప్రకృతిలో సౌందర్యం దుర్గావహమైనది. దాని రహస్యం నిర్భేద్యం. అది భయోద్రేకం కలిగించి శరీరాన్ని కంపింపజేస్తుంది. దాన్ని చూడని వారికి అది ఫలాని వస్తువు అని చెప్పడానికి ఎలా సాధ్యపడుతుంది? దిశల కొసల వరకు వ్యాపించిన నిర్జనమైన లవటులియా అరణ్యంలో నిస్తబ్ద మధ్యాహ్న వేళ ఒంటరిగా గుర్రమెక్కి అడవి తోపుల మధ్య నుంచి కాశవనంలో నుంచి ప్రయాణిస్తూ ఉంటే ఈ సౌందర్య స్వరూపం నా మనస్సు పూర్తిగా ఆవరించి అంతులేని రహస్యానుభూతిని కలుగజేస్తుంది. ఒకప్పుడు భీతావహంగా, ఇంకొకప్పుడు నిస్పృహ నీరవ గంభీర మనోభావంగా, మరొకప్పుడు మధుర స్వప్నంగా, దేశ దేశాంతరాల నరనారీ జనుల వేదనగా అనేక రకాల అనుభూతికి అది ఆకరమైంది.
ఇళ్ళు కట్టుకుని సంసారం చేయదలుచుకున్నవారు ఈ ప్రకృతి స్వరూపాన్ని చూడకపోవటం మేలు. ప్రకృతి సమ్మోహన రూపం మనుషుల చేత ఇల్లు సంసారము అన్నీ త్యజింపజేయిస్తుంది. మనుషులను దేశదిమ్మరులను చేస్తుంది. ఒకసారి ప్రకృతి పిలుపు విన్నవారికి ఇక సంసారానికి కట్టుబడి ఉండటం అసాధ్యం. ప్రకృతి మోహిని అవగుంఠనం తొలగించి ఆ సౌందర్యాన్ని ఒక్కసారి సాక్షాత్కరింపజేసుకున్న వారింకా సంసారంలో నిలువలేరు. గాఢ రాత్రి వేళ ఇంటిలో నుంచి వచ్చి బయట ఒంటరిగా నిలబడి చూశాను. ఛాయాహీనమైన వెన్నెల రాత్రులు చూశాను. ఆ సౌందర్యం చూస్తే వెర్రెత్తిపోవాల్సిందే. ఇందులో వీసమైన అతిశయోక్తి లేదు. దుర్బల చిత్తులైన వారు ఈ సౌందర్యం చూడకపోవటం మంచిదని నా అభిప్రాయం. దీని స్వరూపం సర్వనాశనకరమైనది. ఈ మాయామోహంలో పడిన వారు తప్పించుకొని బయటపడడం అసంభవం. ఒక రోజున ఈ ప్రకృతిని ఏ విధంగా సాక్షాత్కరింపజేసుకున్నానో వివరిస్తాను. పూర్ణియా వకీల్ వద్ద నుంచి తంతి వార్త వచ్చింది. మరుసటి రోజు ఉదయం 10 గంటలకల్లా నేను అక్కడ ఉండాలని. అలా ఉండని పక్షంలో మా జమీందారికి సంబంధించిన ఒక పెద్ద వ్యాజ్యంలో ఓడిపోవటం ఖాయమని. నేనున్న చోటికి పూర్ణియా 55 మైళ్ళ దూరం. రాత్రి ఒకే ఒక్క రైలుంది. తంతివార్త చేతికి అందిన సమయానికి 17 మైళ్ళలో ఉన్న కటారియా స్టేషన్కి వెళ్ళి అక్కడ రైలు అందుకోవటం అసంభవం. తక్షణం గుర్రం మీద బయలుదేరాలని నిశ్చయించాను. ఎంత దూరం ఉన్నా సరే అడవిదారిలో ప్రయాణం ఎంత ప్రమాదకరమైనా కానీ, ముఖ్యంగా రాత్రివేళ ఎన్ని ఆపదలు రాని వెళ్ళక తప్పదు. తహసీల్దార్ సుజన్ సింగ్ నా వెంట రావాలని నిశ్చయమైంది. సంధ్యవేళ ఇద్దరం గుర్రాలు వదిలేం. కచేరీ గడిచి అడవిలో ప్రవేశించిన కొద్దిసేపట్లోనే కృష్ణపక్షపు తదియ చంద్రుడు ఉదయించాడు. గ్రుడ్డి వెన్నెలలో అడవంతా అద్భుతంగా కనబడింది. నేను సుజన్ సింగ్ పక్కపక్కగానే వెడుతున్నాం. దారి ఒక్కొక్క చోట ఎత్తుగాను ఒక్కొక్క చోట పల్లంగానూ ఉంది. వెన్నెల రాళ్లపైన పడి జిగజిగా మెరుస్తోంది. మధ్య మధ్య అడవి తోపులు, తరువాత కేవలం కాశవనం, అడవి చెట్లు గడిచిపోతున్నాయి. సుజన్ సింగ్ కబుర్లేవో చెప్తున్నాడు. వెన్నెల క్రమక్రమంగా వికసిస్తోంది. క్రమంగా అడవి ఇసుకపర్రెలు ఇంకా స్పష్టంగా కనబడుతున్నాయి. దిగువలో అరణ్య శీర్షరేఖ చాలా దూరం వరకు సరళ రేఖలాగే ఉంది. కనుచూపు మేర వరకు ఒకవైపున పొట్టి పొదలు, మరొక వైపున చిట్టడవి, ఎడంవైపున దూరంలో అంత ఎత్తులేని శైలశ్రేణి. అంతటా నిస్తబ్దత, ఏకాంతం. పేరుకైనా ఎక్కడా జనవసతి లేదు. రవ్వంత సవ్వడైనా ఎక్కడా వినరాదు.
ఏదో అజ్ఞాత గ్రహంలో నిర్జనారణ్య మార్గంలో రెండే రెండు జీవులం దారి గడిచిపోతున్నట్లుంది. ఒకచోట సుజన్ సింగ్ గుర్రాన్ని హఠాత్తుగా నిలిపివేశాడు. అడవి పంది పెద్ద పోతొకటి పెద్ద గుంపుతో సహా మార్గానికి అడ్డంగా కుడివైపు నుంచి ఎడంవైపుకు దాటిపోతుంది. సుజన్ సింగ్ అన్నాడు, నయమే బాబు, ఇంకా అడవి దున్నాలనుకున్నాను. మోహన్పుర అడవి దగ్గరలోకి వచ్చాం. ఇక్కడ అడవి గేదెలు బెడదెక్కువ. ఒక రోజున ఒక మనిషిని చంపేసాయి కూడా ఈ అడవి గేదెలు. మరికొంత దూరం వెళ్ళాక దూరాన ఒకచోట వెన్నెల్లో నల్లగా నిజంగానే ఏదో కంటపడింది. గుర్రాలు బెదిరుతాయి బాబు, ఆపండి అన్నాడు సుజన్ సింగ్. జాగ్రత్తగా గమనించి చూడగా అది కదలడం లేదు, మెదలడం లేదు. ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళి చూసాం. అది ఒక పూరి గుడిసె. తర్వాత మళ్ళీ గుర్రాలు వదిలాం. గట్టులు, పుట్టలు, మైదానాలు, అడవులు అంతా వెన్నెల నిండిన లోకం. జంట తప్పిపోయిన పక్షి ఏదో ఆకాశంలోనో అడవి మధ్యలోనో టీటీ టీటీ అంటూ అదే పనిగా పిలుస్తోంది. గుర్రాల డెక్కల తాకిడికి ఇసుక ఎత్తుగా లేస్తోంది. గుర్రాన్ని క్షణంసేపు కూడా నిలపడానికి లేదు. ఉడాముల మీద వెళ్ళిపోతోంది. చాలాసేపటి నుంచి అదే పనిగా గుర్రం మీద కూర్చున్నందువల్ల వెన్నులో నొప్పి ప్రారంభమైంది. జీనుపైన కూర్చున్నంత మేర వేడెక్కింది. వేగం తగ్గించి గుర్రం చిన్న ఊపులో పోతోంది. గుర్రం ఊరికే భయపడుతున్నందువల్ల దూరంగా దృష్టి సారించి చూస్తూ జాగ్రత్తగా నడుపుతున్నాను. గుర్రం హఠాత్తుగా ఆగిపోయిందంటే పైనుంచి ఎగిరి కింద పడక తప్పదు. ఇక్కడ అరణ్యంలో బాట అంటూ ఏదీ లేదు. గుర్తుకి రెల్లుపొదల అడవిలో చెట్ల తలలపైన రెమ్మలు ముళ్ళు వేశారు. ఈ ముళ్ళు చూసుకుంటూ దట్టమైన ఈ అడవిలో దారి చూసుకుంటూ పోవాలి. బాబుగారు, ఇది కాదండి దారి, మనం దారి తప్పామండి అని చెప్పాడు సుజన్ సింగ్. ఆకాశంలో సప్తర్షి మండలంలో ఎక్కడుందో చూసి ధ్రువ నక్షత్రం ఎటువైపునుందో గమనించాను. పూర్ణియా మా ఎస్టేట్కి సరిగ్గా ఉత్తరంలో ఉంది. అందువల్ల దారి సరిగానే ఉందని అతనికి నచ్చజెప్పాను. లేదు బాబు, మనం కుషీ నదిలో బోటెక్కి నది దాటాలి. నది దాటాక తిన్నగా ఉత్తరం వైపుకు పోవాలి. ఇప్పుడు మనం ఈశాన్యంగా పోయి అక్కడ నది దాటాలి అన్నాడు సుజన్. చివరకు మళ్ళీ మార్గం దొరికింది.
వెన్నెల మరింత కాంతివంతమైంది. ఎంత అద్భుతమైన వెన్నెల! ఈ రాత్రి స్వరూపం ఎంత చిత్రంగా ఉంది. నిర్జనమైన ఇసుక మైదానాలపైన, అడవి అంచున మార్గంలోనూ వెన్నెలను చూడని వారికి ఈ వెన్నెల స్వరూపమే బోధపడదు. పైన విముక్త విశాల ఆకాశ వీధి, క్రింద ఛాయాహీనమైన నిస్తబ్ద గంభీర జ్యోత్స్నామయ నిశీధి. పర్వతారణ్యమయ మార్గంలో వెన్నెల, ఇసుక మైదానంలో వెన్నెల. ఇటువంటి వెన్నెలలు ఎంతమంది చూశారు? అబ్బా, ఎంత వేగం! గుర్రాలు రెండు పక్కపక్కగా దౌడుదీస్తూ ఒగరుస్తున్నాయి. చలిలో కూడా మాకు ఒంటిపై చెమట పట్టింది. అడవిలో ఒకచోట బూరుగు చెట్టు కింద గుర్రాలు నిలిపి విశ్రాంతి తీసుకున్నాం 10 నిమిషాల సేపు. ఒక చిన్న నది ప్రవహిస్తూ పోయి అనతి దూరంలోనే కుశీ నదిలో కలుస్తోంది. బూరుగు చెట్టు నిండా పువ్వులు వికసించాయి. అడవి అక్కడ నలుదిక్కులా దట్టంగా కమ్ముకుంటూ వచ్చి మమ్మల్ని చుట్టుముట్టినట్టుంది. బాట చిహ్నమైనా లేదు. అయితే అది పొట్టి పొట్టి దుబ్బులు, మొక్కల అడవి. ఈ అడవిలో బూరుగు చెట్టే అన్నిటికంటే ఎత్తైన వృక్షం. అడవి మధ్యలో బూరుగు చెట్లు తలలెత్తుకొని నిలబడున్నాయి. మా ఇద్దరికి కూడా అపరిమితంగా దాహం వేసింది. ఈ మాటు సమీపంలో చిన్న చిన్న కొండలు. తెల్లవారుజాము, చలిగాలి ప్రారంభమైంది. గడియారం చూస్తే 4 గంటలైంది. భయం వేసింది. తీరా తెల్లవారుజాము వేళ అడవి ఏనుగుల గుంపు వచ్చి పడదు కదా అని. మధువని అరణ్యంలో ఒక గుంపు అడవి ఏనుగులు ఉన్నాయి. ఈ మాటు సమీపంలో చిన్న చిన్న కొండలు, వాటి మధ్యగా బాట. కొండపైన ఆకుల్లేని గోల్గోలి పువ్వుల చెట్లు. అక్కడక్కడ ఎర్రమోదుగు వనాలున్నాయి. చంద్రుడు అస్తమించిన తెల్లవారుజాము చీకటిలో ఈ కొండలు అడవులు విచిత్రంగా కనబడుతున్నాయి. తూర్పు దిక్కులో తెలిఛాయలు కనబడుతున్నాయి. ప్రభాత వాయువులు వీస్తున్నాయి. పక్షుల కలకలారావాలు వినొచ్చాయి. గుర్రాలకు శరీరం అంతటా చెమట ధారలు కట్టింది. గుర్రాలు మంచివైనందువల్ల ఇటువంటి అరణ్య మార్గంలో విరామం లేకుండా పరుగుదీస్తున్నాయి. సాయంకాలం అనగా కచేరీ నుంచి బయలుదేరాం. ఇప్పుడు తెల్లవారింది. ఇంకా ముందు గడవలసిన దూరానికి అంతే లేదు. ఒకే అడవి, కొండలు.
ఎదుట కొండ వెనుక సింధూరపు గోళంలో సూర్యుడు ఉదయిస్తున్నాడు. దారిపక్క గ్రామంలో గుర్రాలను నిలిపి కొద్దిగా పాల్గొని ఇద్దరం తాగాం. ఆ పైన గంట 2 గంటల్లో పూర్ణియా నగరం. పూర్ణియాలో జమీందారీ పని పూర్తి చేసుకున్నాను. అది కూడా ఏదో పరధ్యాసలోనే పూర్తి చేశాను. మనస్సంతా దారిలోనే ఉంది. పని పూర్తి కాగానే బయటపడాలని సుజన్ సింగ్ కోరిక. కానీ వెన్నెల రాత్రిలో గుర్రాలెక్కి అడవిదారిలో ప్రయాణం చేస్తూ మళ్ళీ ఆ విచిత్ర సౌందర్యాన్ని అవలోకించాలని నా పట్టుదల. అలాగే మళ్ళీ ప్రయాణం చేశాం కూడా. మరుసటి రాత్రి వెన్నెల కొంత ఆలస్యంగా వచ్చినప్పటికీ తెల్లవారేదాకా ఉంది. అబ్బా, అది ఏం వెన్నెల! కృష్ణపక్షపు చంద్రుని స్థిరావలోకనంలో అరణ్యమంతటా కొండలపైన స్థిర ప్రశాంత స్నిగ్ధకాంతులు వ్యాపించి ఏదో అద్భుతమైన అజ్ఞాత స్వప్న జగత్తు సృష్టించబడినట్లు తోచింది. పొట్టి పొట్టి రేలుదుబ్బులు, కొండల చెరియలపైన పీతవర్ణపు గోల్గోలి పువ్వులు, ఎగుడు దిగుళ్ల బాట అన్నీ కలిసి అది ఏదో అతి దూరపు నక్షత్రలోకం కాబోలని అనిపించింది. మరణానంతరం తెలియరాని ఏదో అదృశ్యలోకంలోకి అశరీరులమై తేలి వెళ్ళిపోతున్నట్లు, బుద్ధభగవానుడు చెప్పిన ఆ నిర్వాణలోకంలోకి ఎక్కడ చంద్రుడు ఉదయించడో, ఎక్కడ అంధకారం లేదో ఆ లోకంలోకి తేలిపోతున్నట్లుంది. చాలా కాలం తరువాత ఈ స్వేచ్ఛా జీవనం విడిచిపెట్టి సంసార జీవనంలో ప్రవేశించినప్పుడు కలకత్తా నగరంలో క్షుద్రమైన ఒక గొందెలో అద్దె కొంపలో మధ్యాహ్నపు వేళ కూర్చుని భార్య కుట్టుపని సూది చేసే సవ్వడి వింటూ ఉన్న సమయంలో ఈ రాత్రి వెన్నెల దృశ్యం ఎన్నిసార్లు జ్ఞప్తికొచ్చేది. ఈ నిగూఢారణ్య సౌందర్యం, తెల్లవారుజాము చంద్రాస్తమయ దృశ్యం, కొండలపై ఆకులు లేని గోల్గోలి చెట్లపై కొమ్మ కొమ్మకు పూసిన పచ్చని పూలరాశి, శుష్క కాశవనం వ్యాపింపజేసిన కసరు వాసనలు అన్నీ జ్ఞప్తికొచ్చేవి. అప్పుడు మళ్ళీ ఎన్ని పర్యాయాలు ఊహాకల్పనలోనే గుర్రమెక్కి జ్యోత్స్నారాత్రిలో పూర్ణియా ప్రయాణం చేశానో లెక్కే లేదు.